Hello viewers, welcome to V channel. ఈరోజు మనం పోలేల కోసం శనగపప్పు ఉడకబెట్టిన దాంట్లో నుంచి వచ్చిన రసంతో కట్టుచారు ఎలా చేయాలో చూద్దాం. ఇలా పప్పు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పప్పుని కట్టుచారుని సపరేట్ చేయాలి. ఇలా బొగాన్లో ఉడకపెట్టడం వల్ల కట్టుచారు అనేది ఎక్కువగా వెళ్తుంది. ఈ చారు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పప్పుని చల్లారనిచ్చి దీంతో పోలేలు చేసుకోవాలి. ఈ పోలేల లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు కట్టుచారు మన అమ్మమ్మల కాలం నాడు చేసే విధంగా సులువుగా రుచికరంగా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం కడాయిలో 1.5 టీ స్పూన్ నూనె వేసి, నూనె వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇందులోనే 4-5 పచ్చిమిర్చీలు, అలాగే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసి లైట్గా మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో ఆనియన్స్ అనేది లైట్గానే మగ్గించుకోవాలి, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు. తర్వాత ఇలా ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత కరివేపాకు, మన పులుపుని తగ్గట్టు చింతపండు రసం వేసి చింతపండు రసం మరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కట్టుచారు, ఒక చిన్న బెల్లం ముక్క,
2 టీ స్పూన్ పూర్ణం వేయాలి. ఇక్కడ నేను చక్కెర కలపని పూర్ణం వేశాను, అందుకే బెల్లం వేశాను. ఒకవేళ మీరు చక్కెర కలిపిన తర్వాత పూర్ణం వేస్తే బెల్లాన్ని స్కిప్ చేయండి. ఇలా వేసిన తర్వాత కట్టుచారు మొత్తం మరిగే వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో బెల్లం పూర్ణం వేయడం వల్ల ఎక్కువ టేస్ట్ అనేది వస్తుంది.
తర్వాత ఇది మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంతో సింపుల్గా చేసామో. ఇందులో ములక్కాడలు, దోసకాయలు అలా అవేం వేయకుండా ఇలా సింపుల్గా చేసుకోండి.